Hi friends, welcome to our channel. ఇవాళ వీడియోలో రాణి శిరీష అనే కథతో మీ ముందలకి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
18వ శతాబ్దంలో చంద్రగిరి గడ్డ అనే చిన్న రాజ్యంలో ధైర్యవంతుడైన రాజు పరాక్రమసింహ పాలన సాగిస్తున్నాడు. అతని రాణి శిరీషాదేవి అందంలోనూ మానవత్వంలోనూ ఆదర్శంగా ఉండేది. కానీ ఆమె గుండె మాత్రం రాజకీయం కాదు, ప్రేమ హృదయం. ఒకరోజు శిరీషకు కోట సంగీత బృందంలో ఉన్న ఒక వీణాకారుడు రఘునాథ్ పై ప్రేమ ఏర్పడింది. అతను వినయంతో, కళలో నిశ్శబ్దంగా జీవించే మనిషి. వారిద్దరి ప్రేమ రహస్యంగానే సాగుతూ వచ్చింది. ఆ ప్రేమ రాజుగాక రాజ్యానికి కాదనిపించిన రోజు వచ్చింది. ఒక చీకటి రాత్రి రాజు వీణాకారుణ్ణి రాణితో కలిసి పట్టించాడు. కోపంతో ఉప్పొంగిన రాజు ఇద్దరినీ జనసమక్షంలో ఖండించలేదు. వీణాకారుణ్ణి చంపించి రాణిని చంపకుండా జీవంగా గోడల మధ్య పాతిపెట్టమని ఆదేశించాడు. ఈమె తలపెట్టిన ప్రేమను మరణించనివ్వదు, కానీ జ్ఞాపకంగా శాపంగా జీవించాలి అన్నాడు. పట్టణంలోని ఉత్తర కోణంలో ఉన్న ఆ గది గోడల్లో శిరీషను బంగారు అలంకారాలతో సహా బంధించారు. ఆమె ఆఖరి మాటలు: నేను ప్రతి ఏడాది ఈ రోజున నా శ్వాసలో ఉన్న ప్రేమతో ఈ గోడల్ని తడిపిస్తాను. నా ప్రేమను దూరం చేసిన రాజ్యమే ఇక నుండి నా శాపానికి లోనవుతుంది. ఆ గదిని మూసివేసి తాళం వేశారు. అక్కడికి ఎవ్వరూ వెళ్ళరు. కానీ ఆ ఘటన జరిగిన సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం అదే రోజు ఆషాఢ పౌర్ణమి రాజమహల్లో వింతలు జరగటం మొదలయ్యాయి. రాత్రి 12 గంటలపై నుండి వీణ శబ్దం వినిపిస్తుంది. పూల సువాసన గదిలో వ్యాపిస్తుంది. ఒకచోట వెలుగు గళంలా నీలంగారు మెరుస్తూ కనిపిస్తుంది. ఆ గది ముందు నిలబడిన ఎవరైనా ఒక్క నిమిషానికే గుండె ఆగినట్లు ఫీల్ అవుతారు. కానీ తాళం గుండె లయలలో కొట్టుకుపోయి గాలి ఆగినట్లు అయ్యింది. ముహూర్తం దగ్గరగా రాగానే తాళం అగ్నిలా కాలిపోయింది. ఎవ్వరూ ఆ గదిలోకి ప్రవేశించలేరు. 2024లో చారిత్రక పరిశోధకుడు చంద్రగిరి కోట విశ్లేషణకు వచ్చాడు. అతడు రాణి శిరీష గురించి పలు జానపద గాథలు చదివాడు. రాత్రి ఆ గది దగ్గర నిలబడి తన సెల్ ఫోన్లో రికార్డు మొదలుపెట్టాడు. అయితే అతనికి పూల సువాసన తగిలింది. వీణ శబ్దమూ దగ్గరగా వినిపించసాగింది. గోడల్లోంచి ఓ మృదువైన స్వరం: నా ప్రేమను గుర్తు చేసినందుకు నువ్వు నన్ను చూసే అర్హత పొందావు. ఒక ఆత్మ రూపంలో శిరీషాదేవి నీలం వెలుగులో మెరిసి అతని ముందుకు వచ్చి అతని చేతిలో ఓ పాత వీణ ఇవ్వగానే ఆత్మ మెల్లగా కరిగిపోయింది. గదిలోని శాపిత వాతావరణం తొలగిపోయింది. చంద్రగిరి గడ్డకోట ఇప్పుడు పర్యాటక కేంద్రం అయింది. కానీ ఓ గదిలో గాజు బాక్సుల్లో పాత వీణ ఉంది. దాని పక్కన రాశారు: ప్రేమను శిక్షించిన రాజ్యం ఆ ప్రేమకే విముక్తి ఇచ్చింది. రాణి శిరీష జీవించింది, మరణించింది, అయినా ప్రేమించిపోయింది. ప్రతి ఆషాఢ పౌర్ణమి ఆ వీణ నిస్సత్తువైన స్వయంగా ఊగుతుంది.